Pawan Kalyan ఆ పేరులోనే పవర్ ఉంది. అవును, మనం మాట్లాడుకుంటుంది పవర్ స్టార్ pawan kalyan గురించే. సరిగ్గా పదకొండు సంవత్సరాల క్రితం ఆయన రాజకీయంగా అరంగేట్రం చేస్తున్నప్పుడు అతను ఇచ్చిన స్టేట్మెంట్ చూసి ప్రపంచం మొత్తం, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలు అయితే అన్నొచ్చెళ్ళాడు, తమ్ముడేం చేస్తాడు కొత్తగా అని అన్నవాళ్లే. ఒక్క ఆయన అభిమానులు తప్ప pawan kalyan రాజకీయాల్లో ప్రవేశించడాన్ని గొప్పగా ఆస్వాదించింది కానీ లేదా దాన్ని స్వీకరించింది కానీ చాలా తక్కువ మంది. ఆయన అభిమానులకు మాత్రం అప్పట్లో అది పెద్ద పండగ అనుకోవాలి. వస్తూనే ఆ ఎర్ర కలర్ తోటి స్టార్ మార్క్, అన్నిటికన్నా ముఖ్యంగా ఎర్ర కండ వేసుకొని జనసేన ప్రశ్నించడానికే పుట్టింది అనే పేరు కూడా ఆయన అభిమానులు ఉర్రూతలూగించింది. కానీ దురదృష్టం ఏంటంటే రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ఆయన సపోర్ట్ తీసుకొని, వాస్తవానికి ఆయన ఓట్ల వల్ల కానీ ఆయన వర్గం ఓట్ల వల్ల కానీ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఫామ్ చేసిన ఆ గవర్నమెంట్లో కానీ ఎటువంటి పదవులు తీసుకోవడం కానీ నామినేటెడ్ పదవులు కానీ లేకపోవటం వల్ల నామ మాత్రమే అయ్యింది. అన్నిటికన్నా ముఖ్యంగా జరిగింది ఏంటంటే ఫుల్ టైం పొలిటిషియన్గా ఏం ఉండలేకపోవటం, తర్వాత సినిమాలు తీసుకుంటూ ఉండటం వల్ల జనాలకు కూడా ఆ ఏదిలో అన్నలాగా తమ్ముడు వచ్చేలాడు, ఇంతకన్నా పెద్దగా జరిగేదేముంది అనుకున్నారు. ఇదే విషయాన్ని జగన్ గారు చాలాసార్లు ప్రస్తావిస్తూ, ఏముంది ముగ్గురు కలిసి పోటీ చేసినా ఇద్దరు కలిసి పోటీ చేసినా అది గొప్ప ఉంది, సింహం సింగిల్గానే వస్తుంది అన్నట్టుగా చాలాసార్లు రెచ్చగొట్టడం జరిగింది రెండు వేల పంతొమ్మిదిలో. మరి ఈ మాటలు ఏమైనా కానీ రెండు వేల పంతొమ్మిదిలో డైరెక్ట్గా పోటీ చేసి, అంటే ఎటువంటి పార్టీతో మద్దతు లేకుండా అప్పట్లో కేవలం బీఎస్పీతో పొద్దు పొత్తు పెట్టుకొని పోటీ చేసిన జనసేన తను పార్టీ అధ్యక్షుడిగా పోటీ చేసిన రెండు చోట్ల కూడా ఎమ్మెల్యేగా ఓడిపోవడం జరిగింది. ఒకే ఒక సీటు గెలిచిన అతను కూడా తర్వాత కాలంలో వైసీపీ వైపు అడుగులు వేయడం జరిగింది. అంటే పార్టీ ప్రారంభించిన తర్వాత పది సంవత్సరాల వరకు ఒక్క సీటు కూడా లేని పరిస్థితి. ఇంకా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ దగ్గర పడుతున్నప్పుడు వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఒక్కొక్కళ్ళు అనకూడని మాటలన్నీ అన్నారు. అలాగే ముఖ్యమంత్రి వై వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా ప్రశ్నలు అడిగినప్పుడు ప్రభుత్వ వైఫల్యాల గురించి దానికి సమాధానం చెప్పకుండా మూడు పెళ్ళాలు మూడు పెళ్ళాలు అంటాం, పేర్ని నాని లాంటి వాళ్ళు కూడా అసందర్భంగా వాగటం, అలాగే అక్కడున్న మన రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులు, ముఖ్యమంత్రి, మంత్రులు ఇవన్నీ కలిసి ప్రభుత్వం మీద ఒక ఏహేభావాన్ని తీసుకొచ్చి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారు పొత్తులో ఇరవై నాలుగు సీట్లు ఇస్తున్నప్పుడు అబ్బా ఇరవై నాలుగా అన్నారు, ఇరవై ఒకటి ఇస్తున్నారు, ఇరవై ఒకటా ఎందుకు ఇస్తున్నారు అన్నట్టుగా అనుకున్నారు.
కానీ జరిగింది ఏంటంటే ఎవరూ ఊహించకుండా ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేస్తే ఇరవై ఒక్క స్థానాల్లో గెలవడం. అది మాత్రమే కాదు, ఎంపీ సీట్లు కూడా గెలుచుకొని పూర్తి స్థాయిలో డైరెక్ట్గా ప్రధానమంత్రి పక్కన కూర్చొని ఆ మీటింగ్లో తను నవ్వుతూ ఉంటే మన తెలుగు వాళ్ళకి, ముఖ్యంగా పవర్ స్టార్ pawan kalyan ఫ్యాన్స్కి అయితే కనుల పండగగానే అనిపించింది అనుకోవచ్చు. మరి ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే తెలుగుదేశం తరపున వచ్చిన సీట్లు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి సరిపోయేంతలా ఉండటం వల్ల జనసేనాని అంటే జనసేనకు వచ్చిన ఇరవై ఒక్క సీట్లు అవసరం అంటే ప్రభుత్వానికి అవసరం కాకపోవచ్చు, కానీ సీట్లు ఆధారపడి ఉంటే పరిస్థితి మరోలా ఉంటుందనుకోవచ్చు. కానీ పొత్తులో పెట్టుకున్న ఒప్పందంలో భాగంగా కీలకమైన శాఖలు ఇవ్వబోతున్నారని అటు సెంటర్లోనూ ఇటు స్టేట్లోనూ pawan kalyan ఒక మంచి రాజకీయ రోల్ ప్లే చేయబోతున్నారని అభిమానులు చాలా గొప్పగా చెప్పుకున్నారు. మరొక విషయం ఏంటంటే గెలిచిన తర్వాత pawan kalyan గారు మాట్లాడిన మాటలు, అంతకుముందు ఎలక్షన్ ప్రచారంలో చేసిన మాటలు చాలా వ్యత్యాసం ఉందనాలి.
ఇప్పుడు దాకా పొలిటికల్ ప్రాసెస్లో గత పది దశాబ్ద కాలంలో మన ముఖ్యంగా లాస్ట్ అర అర దశాబ్దం కాలంలో ఏ స్థాయిలో ఉంది చూసాం. ఒక మనం ఒక కొత్త ప్రెసిడెంట్ ఇవ్వాలి పాలిటిక్స్కి. వ్యక్తిగత దోషం లేని, వ్యక్తిగత క్యారెక్టర్ని అసాసినేట్ చేయని పాలిటిక్స్. ఈ మార్పు ఏదో రావాలి. ఎందుకంటే టీవీల్లో సినిమాలకి సెన్సార్ ఉంటుంది, టీవీలకి సెన్సార్ ఉండదు. సినిమాలు ఎవరన్నా కూర్చోబెట్టి ఏదైనా మాట్లాడితే, మన ఈవెన్ అసెంబ్లీలో మాట్లాడితే రికార్డు నుంచి తొలగిస్తారు. నాయకులు బయటకు వచ్చి మాట్లాడితే రికార్డు నుంచి తొలగించలేరు. చిన్నపిల్లలు ఉంటారు, కుటుంబాలు ఉంటాయి అని చోట మర్చిపోతాం మనం. సో అందుకని మనమే స్వీయ బాధ్యత తీసుకోవాలి, పర్సనల్ బాధ్యత మనమే తీసుకొని చేయాలి. అసలు అద్భుతమైంది ఏంటంటే ఓడలు బండ్లు అవుతాయి, బండ్లు ఓడలు అవుతాయి అనటానికి నేను చాలా కాలం ఇదే వేదిక మీద చాలాసార్లు చెప్పాను. అంటే ఇది మనం నిన్న సభలో కూడా మాట్లాడమని చెప్తా ఉంటే, ఇది మనం ఇళ్ళకి పండగ కాదు, పండగ చేసుకునే సంబరాలు చేసుకునే సమయం కాదు, చాలా బాధ్యతగా ఉండే సమయం. ప్రజలు చాలా చాలా ఎక్కడెక్కడి నుంచో మారుమూల నుంచి, ఎక్కడ యుఎస్ఏ నుంచి వచ్చి కూడా ప్రాణాలు కోల్పోయి అసలు రాత్రనక పగలనక తిండి తినక ఒక్కొక్కరు పనిచేసిన విధానం ఇవన్నీ కదిలించేసినాయి. సహజంగా విజయం రాగానే అందరికీ ఏముంటుందంటే ఒక అతిశయం వచ్చేస్తుంది. అలాంటి అతిశయం మన ఎవరికి నాకు లేదు, దయచేసి మీరు ఎవరు పెట్టుకోకుండా, నా రిక్వెస్ట్ ఇది ఒకటి. ఎందుకంటే మనందరికీ ఇది వచ్చేస్తుంది, అది నేను కాదనట్లేదు. కానీ దాన్ని అధిగమించి ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలి అనేది మనం నిల మనం నిలబడి చూపిద్దాం, పాటించి చూపిద్దాం.
ఎందుకంటే ఆ ప్రసంగాల్లో చూపించిన వాడి వేడి ఆవేశం కాకుండా ఒక ఆలోచనతోటి ఈ పదవి అనేది సంబరాలు చేసుకునే సమయం కాదు, బాధ్యతలు తీసుకోవాల్సిన సమయం అనే ఒక్క మాటతోటి ఆపోజిట్ పార్టీ వాళ్ళ హృదయాలు కూడా గెలిచాడని అనుకోవచ్చు. మరొక గొప్ప విషయం ఏంటంటే తను గెలిచిన తర్వాత ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళ అన్నయ్యతోటి, వాళ్ళ అమ్మతోటి, వాళ్ళ కుటుంబ సభ్యులతోటి ప్రవర్తించిన తీరు చూస్తే చాలామంది అయితే ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డిని గెలిచిన తర్వాత అయిన వాళ్ళని పక్కన పెట్టడం, చంపడం కాదురా నాయన, గెలిచిన వాళ్ళని హక్కును చేర్చుకోవడం సంస్కారం అని మరొకసారి జనాల హృదయాన్ని గెలిచాడని అనుకోవచ్చు. ఏది ఏమైనా జనసేనాని రాజకీయాల్లోకి రావడం ఒక కొత్త వరవడైతే పదకొండు సంవత్సరాల పాటు ఒక్క సీటు లేకపోయినా అధైర్యపడకుండా చివరి వరకు పోరాడి తన స్థాయి ఏంటో కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ నిరూపించుకున్నట్టు చేయడం ఇప్పుడున్న యువత అందరికీ ఆదర్శమనే చెప్పాలి. ఎందుకంటే ఒకసారి ప్రయత్నించి ఆగిపోవటం కాదు, ప్రయత్నం నిరంతరం చేస్తూనే ఉండాలి. అది నీ విలువ ప్రపంచానికి తెలిసే వరకు.